మృతి చెందిన వారి దగ్గర ఏడవరాదా? ఇది మనం గరుడ పురాణం ఒక 3 ఎపిసోడ్లు చేసాం వెనకాల. అంటే పురాణం మొత్తం చెప్పుకోలేదు. గరుడ పురాణం ఇంట్లో చదవకూడదా, గరుడ పురాణంలో అసలు అంశాలు ఏమున్నాయి అని అడిగిన వాళ్ళకి సమాధానం కోసం చెప్పేసి ఈ విశేషాన్ని మనం చెప్పుకుంటూ వచ్చాం. అందులో ఆ సందర్భంలో చాలామంది చూసి అసలు అడుగుతున్నారు, ఏమండి ఇంకా ఏమేమి విశేషాలు ఉంటాయి ఇందులో అంటూ అడుగుతూ, ఈ మృతి చెందిన వారి దగ్గర ఏడవరాదా అంటే వాళ్ళు వేరే వేరే ఉపన్యాసాలు విన్న చోట ఇది వచ్చింది. వచ్చేసరికి వాళ్ళు నాకు కూడా వినిపించారు. నేను స్వతహాగా విన్న అంశం, నాకు చిన్నతనంలో నేను 10th class వరకు చదువుకున్న స్కూల్కి సంబంధించిన వాళ్ళు చాలా పరమోత్తమైనటువంటి భాగవతారు కుటుంబంలో వాళ్ళు. హరికథలు చెప్పడంలో చాలా గొప్పదైనటువంటి ఆర్ట్ కలిగినటువంటి ఆయన బుర్రా శివరామకృష్ణ శర్మ గారు అని చెప్పి ఆయన పిల్లలు ఈ స్కూల్ నడుపుతూ ఉండేవాళ్ళు అన్నమాట. ఆ స్కూల్లో వీళ్ళు రోజు కూడా పిల్లలకి పాఠాలతో పాటు ఈ పురాణ విశేషాలు, రామాయణ భారత భారత విశేషాలు చెప్తుండేవారు. బుర్రా శివరామకృష్ణ శర్మ గారి పిల్లలు బాలకృష్ణ శర్మ గారు, పద్మనాభ శర్మ గారు అని చెప్పి వాళ్ళు. తర్వాత శివరామకృష్ణ శర్మ గారి తమ్ముడు ఆయన కూడా హరికథ చెప్తూ ఉండేవాళ్ళు, పురాణాలు చెప్తూ ఉంటారు ఆయన ప్రస్తుతం బుర్రా భాస్కర్ శర్మ గారిని. వాళ్ళు ముగ్గురు కూడా ఈ పాఠాలు చెప్పేటప్పుడు అక్కడి నుంచి నా చిన్నతనం నుంచే ఆ గరుడ పురాణంలో విశేషాల మీదుగా ఈ ప్రస్తావన వచ్చినప్పుడు కూడా అక్కడ వినడం, ఆ తర్వాత నేను గరుడ పురాణం మొత్తం అంతా కూడా ఉన్నదాన్ని ఒకసారి ఒక చోట సందర్భంలో వినడం, గరుడ పురాణంలో పితృకండ కాకుండా ఇతరమైన అంశాలు ఉన్నాయన తర్వాత నేను పురాణాలు రోజులు చదువుకోవడం, ఈ నాకు ఎవరైనా పురాణాలు యూట్యూబ్లో దొరికినప్పుడల్లా కాస్త వినడం బాగా అలవాటు. నేను చాలా డెప్త్గా సామవేదం వారి యొక్క సీడీలు మొత్తం కొనుక్కుని కావాలని విన్నాను. ఒక్కొక్కటి ఒక భాగవతం కానీ ఒక విష్ణు పురాణం కానీ నేను సుమారుగా ఒక 100 సార్లు పై చిలుకు విని ఉంటాను. కారణం ఏమిటంటే ఆ చెప్పే విధానం నాకు బాగా ఆనందాన్ని ఇచ్చే లలితోపాఖ్యానం ఇట్లాంటివన్నీ కూడా. సరే, అందులో భాగంగా ఎవరైనా పోయినప్పుడు ఏడవకూడదనే విషయం గరుడ పురాణంలో కూడా వారు ఉపన్యసించినప్పుడు కానీ, ఈ మధ్యన గరికపాటి వారు కూడా గరుడ పురాణం మీద చక్కగా అందరికీ బాగా ఆకర్షించేలాగా సామాజిక విషయాల్ని ప్రస్తావన చేసుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు. మరి ఆ గరుడ పురాణంలో చాలా స్పష్టంగా ఉంది. గరుడ పురాణమే కాదు, వేదం, వైదిక ధర్మం, వైదిక కర్మకాండ ఇవన్నీ కూడా ఎవరైనా పోయినప్పుడు ఏడవద్దు. అసలు మనకి ముతక సామెత కూడా ఉంది, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, మనిషి ఉండగానే కావాల్సినవన్నీ కూడా చేయాలి, తల్లిదండ్రులు ఉండగా వాళ్ళకి సపర్యలు చేయాలి, వాళ్ళని చక్కగా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు పోయాక బాధపడితే ఏ విధమైన ఉపయోగం ఉండదు. ఎందుకంటే పోయిన వాళ్ళు మళ్ళీ రారు కదా.
అందువలన మనం మన ధర్మాలని అందుకోసమే చాలా క్లియర్గా చెప్పుకుంటూ వచ్చారు. ఎవరైతే మనుషులు వాళ్ళ బాధ్యతల్ని చాలా స్పష్టంగా నిర్వహించుకుంటూ వెళ్తూ ఉంటారో, ఎక్కడా లోటుపాటు చేయకుండా బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటారో, రెండో రకమైనటువంటి మానసిక వ్యవస్థ లేకుండా బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటారో వాళ్ళకి ఇటువంటి సందర్భాల్లో ఇబ్బందులు రావు. సరే, అతిదేవితంగా ఎవరైనా పిల్లలు ఇబ్బంది కలిగిందనో, లేకపోతే చిన్న వయసులో తండ్రి పోయాడనో, అలాంటప్పుడు తెలిసి తెలియనితో కొంచెం బాధలు కలుగుతూ ఉంటాయి. వాటిని మనం పాయింట్అవుట్ చేయకూడదు. అసలు శాస్త్రవాక్యం రోగిణోంతిక మాసాతీయ రోచితస్మయం నబాంధవై స్మరణీయం పవిత్రం మే నామధేయం ముహుర్ముహు అని అక్కడ భగవన్నామాన్ని బాగా ఎక్కువసార్లు చేస్తూ ఉండాలి. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. పుట్టినవాడు గిట్టక తప్పదు, ఇది 100%. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావయ్యా? బ్రహ్మగారు ఆయన డ్యూటీ ఆయన చేసుకున్నాడని బాధపడుతున్నావా? నీ డ్యూటీ నువ్వు చేసావు, బ్రహ్మగారి డ్యూటీ ఆయన చేశాడు, వెళ్ళిపోయినందుకు ఎందుకు ఏడుస్తున్నావు అనేదానికి ఒక ఆంతర్యం కావాలి. అందరికీ అట్లాంటి వేదాంత తత్వమైన మనస్తత్వం రాదు. అందుకోసమే అట్లాంటి కష్ట సమయాల్లో కూడా ఆయన చేసినటువంటి మంచి కార్యాల గురించి తలుచుకోవడం, ఇంకా భగవన్నామం చేసుకుంటూ కూర్చోవడం, ఆ మనసు కష్టం వచ్చినప్పుడు. అందుకోసం పూర్వం శవాన్ని మోసుకువెళ్ళే సందర్భంలో నారాయణ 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 అనుకుంటూ వెళ్తూ ఉండేవాళ్ళు. అంటే ఆ ప్రయాణం కూడా పవిత్రమైన నామంతో నడుస్తూ ఉండాలని. ఏడుస్తూ తండ్రి కాలం చేసాడు, కొడుకు ఇబ్బంది ఉంటుంది మానసికంగా, అలానే ఏడుస్తూ కూర్చుంటే ఆయన చేయాల్సిన కర్మకాండ వాడు చేయలేడు. అందువలన మరి ఖచ్చితంగా ఎప్పుడూ కూడా భగవన్నామానికి ప్రాధాన్యత ఇచ్చిన కారణం. మరి యాక్చువల్లీ హిరణ్యకశిపుడు యొక్క కుమారుడు ప్రహ్లాదుడు. అక్కడ ఆ చరిత్ర మొత్తం చదివితే హిరణ్యకశిపుడిని నృసింహమూర్తి సంహరించిన సమయంలో ఈయన ప్రహ్లాదుడు ఏడుస్తూ కూర్చోలే. అలాంటి సందర్భాలు చాలా కనబడతాయి. బాధ కలుగుతుంది, తండ్రి పోయాడనో తల్లి పోయిందనో పిల్లలకి బాధ కలుగుతుంది. ఒకవేళ పిల్లలే కనుక కాలం చేస్తే తల్లిదండ్రులకు బాధ కలుగుతుంది. కానీ బాధపడుతూ నువ్వు జీవితం అంతా గడపవు, ఇంకా మనసులో బాధ ఉన్నప్పటికీ కూడా నీ యాక్టివిటీలు నువ్వు వస్తావు. అలాగే మనసును కూడా మళ్ళీ యాక్టివేషన్ తీసుకురావాలి. అది ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందంటే ప్రారంభం నుంచే, ఫస్ట్ సెకండ్ నుంచే అట్లా ప్రారంభం అవ్వాలి. అందుకోసమే అక్కడ మనకి గరుడ పురాణంలో ఈ విషయం రాసి ఉంటుంది. ఎవరైనా మృతి చెందితే అక్కడ భగవన్నామం చేస్తూ కూర్చోవడమే, స్మరణీయం పవిత్రమే నామధేయం ముహుర్ముహు, ఏదో భగవన్నామం. భగవంతుడి యొక్క నామాలు అనేక రూపాల్లో మనం చూసుకోవచ్చు. అమ్మవారి యొక్క నామాలు, అయ్యవారి యొక్క నామాలు, ఆ పరమేశ్వరుడు, ఇటు శివుడు, ఏవో ఒకటి మీకు తోచిన స్తోత్రాలు అక్కడ మానసికంగా తలుచుకుంటూ ఉండడం, నామస్మరణ చేస్తూ ఉండడం. పూర్వం అంతా కూడా ఎక్కడైనా సరే ఇట్లా కొంచెం వేదాంత తత్వం ఉన్న వాళ్ళందరూ కూడా నారాయణ నామస్మరణ చేస్తూ కూర్చునేవాళ్ళు.
నారాయణ నామస్మరణ చేస్తూ కూర్చునేవాళ్ళు. అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా నారాయణ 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 అంటూ ఉంటే ఆ జీవి ఏదైతే ఉందో దాని ప్రయాణం సుఖంగా సాగుతుంది అని చెప్పేసి ఒక ఇదనమాట. బాంధవ్యం, ఆత్మీయత, వాళ్ళతో ఉన్నటువంటి ప్రేమానురాగాలు వాటి మీద వస్తుంది. అయినప్పటికీ కూడా మనిషి ఎవరైతే ఇందాక మొట్టమొదటి మాట చెప్పాను, ఎవరైతే తల్లిదండ్రులకి కావాల్సిన సర్వీసులన్నీ కూడా చక్కగా చేశారో వాళ్ళకి నేను ఎస్ మా నాన్నకి మమ్మకి నేను ఉన్నంతకాలం డ్యూటీ కరెక్ట్గా చేశానప్పుడు బాధ రాదు, దుర్మార్గుడికి రాదు. దాన్ని ఇక్కడ మనం అన్వయం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ డ్యూటీగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఎస్ నేను నెరవేర్చాల్సిన పనులన్నీ నెరవేర్చాను అనుకున్న వాళ్ళందరూ కూడా మానసికంగా దిట్టంగా ఉంటారు. అందుకోసమే మన యొక్క సాంప్రదాయం మొత్తం అంతా కూడా మరి 100% ఎక్కడైనా సరే డ్యూటీ మైండెడ్గానే ఉంటుంది. అందుకోసమే ఎక్కడ కూడా ప్రేమాభిమానాలు ఉండాలి కానీ వాటికి లొంగకూడదనే చిన్నప్పుడు 7వ సంవత్సరంలో ఉపనయనం చేసి పిల్లవాడిని గురుకులానికి పంపించమంటారు. చిన్నప్పుడు 7 సంవత్సరాల వయసు అంటే వాడికి అమ్మ నాన్న వదిలిపెట్టి ఉండడం కూడా ఉండదు అలవాటు. అటువంటి వాడు గురుకులానికి వెళ్ళిపోవడం అంటే ఆ గురుకులానికి వెళ్ళి వాడు ఏం చేస్తాడు అక్కడ అంటే వాడు చదువుకోవాలి, వాడి చదువే ప్రధానం. వాడికి ఆ చదువు మీద దృష్టి పెట్టాలి. వాడు బాధ్యత, వాడు విద్యావంతుడే విజ్ఞానవంతుడే సమాజానికి ఉపయోగపడేలా తెరవాలి. తల్లిదండ్రుల దగ్గర గారంలో ఉంటే కనుక గారంగా వాడు పెరుగుతూ వాడు చేయలేడు. అందుకోసం అని చెప్పేసి వాడు చిన్నప్పుడే పంపించాడు అన్నట్టు. గర్భాష్టమేషు బ్రాహ్మణోపనీత, గర్భాష్టమం అంటే గర్భంలో ఉండగా అక్కడి నుంచి లెక్కసి 8వ 7వ సంవత్సరం లెక్క, ఓ సంవత్సరం అటో ఇటో ఉపనయనం చేస్తారు. చేసి ఏం చేయాలి అంటే భిక్షాచర్యం జర ఆచార్యాధీనో భవ భవతి భిక్షాందేహి అంటే మధుకరం చేసుకుంటూ అందరిళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇళ్ళలో ఉండి వేదం చదువుకుంటున్నాడు పిల్లాడని చెప్పి పెడుతూ ఉండేవాళ్ళు. ఏం వండుకుంటే అదే వాళ్ళ ఇంట్లో ఉన్న పదార్థాలు తినడానికి పెట్టేవాళ్ళు. అవి తీసుకెళ్ళి గురువుగారు చూపించి గురువుగారి ఆజ్ఞతో మళ్ళీ వాడు తింటూ ఉండేవాడు. గురువుగారి ఇంట్లో ఉండేవాడు. అమ్మ నాన్న అందరూ దూరం, అక్క చెల్లెళ్ళు అందరూ దూరం. వీడు 7 ఏళ్ళ పిల్లవాడు. వీడి తర్వాత కూడా ఇంకా మళ్ళీ పిల్లలు పుడుతూ ఉండేవాళ్ళు. వీడి కొంతమందికి వాడు పుట్టిన వెంటనే చూసే యోగం కూడా ఉండదు. వాడంటే ఆ ప్రేమానుబంధాల్లో లొంగిపోకూడదు. ప్రేమానుబంధాలు ఉండాలి. ఉన్నప్పటికీ కూడా కర్మ కర్మ అంతసేపు డ్యూటీ డ్యూటీ డ్యూటీ. నీకు విద్యుక్త ధర్మం శైశవే అభ్యస్త విద్యానాం, నువ్వు బాల్యావస్థలో చదువుకోవాలంతే. అక్కడ తీసేస్తాడు తల్లిదండ్రుల దగ్గర నుంచి దూరంగా అట్టబెట్టడం అనేది. ఈ గురువుగారు కూడా బాధ్యత పెడతాడు. గురువుగారు ఏంటంటే ఇంకా అమ్మ నాన్న అన్నయ్య చెల్లు అన్న వీళ్ళందరూ ఎట్లా చూశారో వీడిని వాడు ఆ గురువుగారు పిల్లవాడిని అట్లా చూస్తూ వాడిని ప్రేమగా లాలిస్తూ వాడి చదువు చెప్తూ ఇంకా విజ్ఞానవంతం చేస్తాడు. ఈ విజ్ఞానవంతుడిగా తండ్రి దగ్గర తల్లి దగ్గర పొందిన ప్రేమాభిమానాలను గురువుగారి దగ్గర పొందుతూ చదువు కూడా పొందుకుని విజ్ఞానవంతుడు అవుతాడు కాబట్టి వాడికి అర్థమవుతుంది ఇంకా ఎస్ మనం విద్యుక్త ధర్మాన్ని పాటించాలి. అలాగా ఉండబట్టి ఆ పిల్లలందరూ కూడా చక్కగా సమాజానికి ఉపయోగపడేలాగా జరుగుతుంటారు. ప్రేమకు లొంగిన వాడు వాడి యొక్క అభివృద్ధిని పెంచుకోలేడు, తన డ్యూటీని ఎప్పుడైనా సరే ఈ ప్రేమానుబంధాలతో పొరపాటుగా తప్పు పనులు కూడా చేయడానికి కూడా వాడే పరిస్థితి వస్తూ ఉంటుంది. అందువలన కర్మని ప్రేమించాలా, బాంధవ్యాన్ని ప్రేమించాలా అంటే కర్మనే ప్రేమించాలి అనేది భారతీయ తత్వం. అందులో భాగంగా మనుషులు ఉండగా చేయాల్సిన సర్వీసెస్ అన్నీ కూడా చక్కగా పద్ధతిగా పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్ళినవాడు ఖచ్చితంగా ఆ ఆత్మీయత మూలంగా బాధ కలగచ్చేమో, కానీ ఈ మనుషులు చనిపోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా అక్కడ ఏమీ బాధపడకూడదు. అలా అని బాధపడకూడదని చెప్పారు కదా అని చెప్పి మరి ఏదో సినిమాలో అప్పుడప్పుడు వెకిలితనంగా జోకులు చూపిస్తూ ఉంటారే, అట్లాగే నవ్వుతూ కూడా కూర్చోకూడదు. అక్కడ భగవన్నామం చేస్తూ కూర్చోవాలి. భగవన్నామే. నా చిన్నతనంలో అట్లాంటి చాలా సందర్భాలు చూశానండి. ఎవరైనా పోయినప్పుడు ఇక్కడ కూర్చొని నారాయణ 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 అంటూ కూర్చునేవాళ్ళు, వచ్చిన వాళ్ళందరూ కూడా. క్రమంగా ఆ పిల్లలకు కూడా తండ్రి పోయాడనో తల్లి పోయాడనో బాధలో నుంచి వాళ్ళు కూడా వెనక్కి వచ్చి వాళ్ళు కూడా భగవన్నామం చేస్తూ ఉండేవాళ్ళు. అలా భగవన్నామం చేస్తూ ఉండడం, అక్కడ జీవి ప్రాణం పోయింది, అక్కడ శవం ఉంది. ఈ భగవన్నామం మూలంగా ఏమిటి లాభం అంటే దానికి ఇంకా చాలా విశేషమైనటువంటి ప్రకరణం ఉంది. గరుడ పురాణం వంటి పురాణాలని పూర్తిగా వినండి. మనకి చక్కగా చూస్తే యూట్యూబ్లో దొరుకుతున్నాయి. పెద్దలు సామవేదం వారు కానీ గరికపాటి వారు కానీ చెప్పినటువంటివన్నీ కూడా ఉన్నాయి. పద్దిగర్తి పద్మాకర్ గారు చెప్పినవి ఉన్నాయి. వాటిని వినండి. అందులో ఇంకా చాలా రహస్యాలు తెలుస్తాయి. మనం ఉండగానే చేయాల్సిన విద్యుక్త ధర్మాన్ని చక్కగా నిర్వహించాలి. పోయిన తర్వాత ఏడ్చి ఉపయోగం ఏం లేదు, అంతా కూడా ఒక భ్రమ. అందువలన శాస్త్రం అయితే పురాణం అయితే ఖచ్చితంగా అక్కడ భగవన్నామం చేస్తూ ఉండమని, ఏడుస్తూ ఉండవద్దని చెప్పిన మాట మాత్రం వాస్తవం. స్వస్తి.